ఆస్టియోఆర్థరైటిస్ వల్ల సంభవించే మోకాళ్ల నొప్పితో బాధపడుతున్నారా? నొప్పి నివారణ మాత్రలకు బదులుగా ఈ శక్తివంతమైన భారతీయ హెర్బల్ టీలు సహజమైన ఉపశమనం అందిస్తాయి. హల్దీ టీ. హల్దీలో ఉన్న కర్క్యుమిన్ వాపును తగ్గించి మోకాళ్ల గట్టితనాన్ని తగ్గిస్తుంది. హల్దీని నల్ల మిరియాలతో ఉడకబెట్టి గగా తాగండి. రుచిని మరియు ప్రయోజనాలను పెంచడానికి కొద్దిగా తేనె జోడించండి. అల్లం టీ. సహజమైన నొప్పి నివారణ. అల్లంలో ఉన్న సంయోగాలు వాపును తగ్గించి కదలికను మెరుగుపరుస్తాయి. ఆ అల్లం ముక్కలను వేడి నీటిలో ఐదు నుంచి పది వరకు నిమిషాలు నానబెట్టి తాగండి. రుచిని మరియు ఆరోగ్య ప్రయోజనాలను పెంచేందుకు కొద్దిగా నిమ్మరసం మరియు తేనె జోడించండి. తులసి టీ. తులసిలోని యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు మోకాళ్ల నొప్పిని తగ్గించి రోగనిరోధక శక్తిని పెంచుతాయి. తులసి టీను క్రమం తప్పకుండా తాగడం శరీరాన్ని డిటాక్స్ చేసి సమగ్ర ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఒక చిన్న కప్పు హెర్బల్ టీ మీ మోకాళ్ల ఆరోగ్యానికి అద్భుతాలు చేయగలదు. ఈ చక్కని చిట్కాలను ప్రయత్నించి మీకు ఎక్కువ ఉపయోగపడినది ఏమిటో తెలియజేయండి.